హే గైస్, వైఫై ఈ వర్డ్ మనం చాలా ఫ్రీక్వెంట్గా వింటుంటాం. మ్యాక్సిమం అందరి ఇంట్లో వైఫై ఉంటుంది. కానీ ఆ వైఫై గురించి ఎంతమందికి తెలుసు? అసలు వైఫై అంటే ఫుల్ ఫామ్ ఎవరికైనా ఐడియా ఉందా? వైఫై గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఫుల్గా చూడండి, మీకు వైఫై గురించి పూర్తి క్లారిటీ వస్తుంది. So welcome to my channel, this is Shiva. Wifi అంటే వైర్లెస్ ఫిడాలిటీ. ఇది వైర్ లేకుండా ఇంటర్నెట్ సిగ్నల్స్ని మన మొబైల్కి సెండ్ చేస్తుంది. ఇది రేడియో సిగ్నల్స్ త్రూ పనిచేస్తుంది. సో రౌటర్ రౌటర్ అనేది మనం వినే ఉంటాం. రౌటర్ అనేది మన ఇంట్లో ఇంటర్నెట్ సెంటర్ లాంటిది. ఇది వైర్డ్ ఇంటర్నెట్ని వైర్లెస్ ఇంటర్నెట్గా మార్చడానికి యూజ్ చేస్తారు. ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడ్ చేసే వైర్, మనం ల్యాండ్ వైర్ అంటాం కదా, దాన్ని దీని బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేస్తారు. సో దాని హెల్ప్తో ఇది వైర్డ్ ఇంటర్నెట్ని వైర్లెస్ ఇంటర్నెట్గా కన్వర్ట్ చేస్తుంది. రౌటర్లో main parts antennas and ports. Antennas అనేది మన ఇంటర్నెట్ బూస్ట్ చేస్తుంది. ఇంటర్నెట్ కవరేజ్ అనేది యాంటీనా మీద డిపెండ్ అయి ఉంటుంది. కొన్ని రౌటర్స్కి ఫోర్ యాంటీనాస్ వరకు ఉంటాయి. Router back side LAN and WAN ports ఉంటాయి. వ్యాన్ అంటే వైడ్ ఏరియా నెట్వర్క్. ఇది అవుట్ సైడ్ ఉన్న అన్ని ఇంటర్నెట్ని కలిపే నెట్వర్క్ అనమాట. సో మనకు వచ్చే ఇంటర్నెట్ వైర్ని ఈ వ్యాన్కి కనెక్ట్ చేస్తాం. అండ్ ల్యాన్ అంటే లోకల్ ఏరియా నెట్వర్క్. అంటే మీ రౌటర్ ఏదైతే ఉందో ఆ రౌటర్కి కనెక్ట్ అయిన డివైజెస్ అనమాట. ఈ డివైజెస్ అన్ని మనం ఇంటర్నెట్ లేకుండా యూస్ చేసుకోవచ్చు ల్యాన్ కనెక్ట్ చేసినప్పుడు. అండ్ మెయిన్గా రౌటర్లో మల్టిపుల్ ఇండికేటర్స్ ఉంటాయి. సో ఆ ఇండికేటర్స్ కూడా మనకు చాలా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాయి. ఎగ్జాంపుల్గా పవర్ లైట్ మనకి రౌటర్కి పవర్ వస్తుందా రావట్లేదా అని, వైఫై లైన్ మనకి రౌటర్కి వైఫై వస్తుందా రావట్లేదా, అండ్ ల్యాన్ వైర్ ఏవైనా ల్యాన్ కనెక్షన్స్ మన రౌటర్కి కనెక్ట్ అయ్యాయా, ఇలా ఒక్కొక్క లైట్ ఒక్కొక్క ఇండికేషన్ ఇస్తుంది అనమాట. సో రౌటర్ అనేది ఐఎస్పి, ఇంటర్నెట్ సర్వీస్ ప్రోటోకాల్. దీని నుంచి వచ్చే సిగ్నల్స్ని మన రౌటర్కి ఇస్తుంది. రౌటర్ ఆ సిగ్నల్స్ని ఆ రౌటర్ ఏదైతే బ్యాండ్విడ్త్ సపోర్ట్ చేస్తుందో ఆ సపోర్ట్ చేసే సిగ్నల్స్ లాగా కన్వర్ట్ చేస్తుంది. ఏదైనా అది టూ పాయింట్ ఫోర్ అవ్వచ్చు, ఫైవ్ అవ్వచ్చు, సిక్స్ అవ్వచ్చు. అలా కన్వర్ట్ చేసి దాన్ని వైఫై లాగా మనకి ఇస్తుంది. సో మన డివైస్ ఏవైతే సపోర్ట్ చేస్తాయో బ్యాండ్విడ్త్స్, ఆ బ్యాండ్విడ్త్స్కి సంబంధించిన ఇంటర్నెట్ మనం యూజ్ చేసుకోగలుగుతాం. రౌటర్ యాంటీనా కూడా మనకు వచ్చే ఇంటర్నెట్ని మేనేజ్ చేయగలదు. రౌటర్ అనేది మనం యూజ్ చేసే రూమ్లో కొంచెం హైట్లో పెట్టడం మంచిది. And two point four giga hertz అనేది రౌటర్ వైఫై ఎక్కువ దూరం స్ప్రెడ్ అవుతుంది, కానీ ఫైవ్ గిగా హెర్ట్జ్ తక్కువ దూరం స్ప్రెడ్ అవుతుంది. టూ పాయింట్ ఫోర్ అనేది స్లో నెట్వర్క్, తక్కువ స్పీడ్ వస్తుంది. ఫైవ్ గిగా హెర్ట్జ్ ఎక్కువ స్పీడ్ వస్తుంది. సో కొన్ని సేఫ్టీ టిప్స్ ఏంటంటే వైఫై పాస్వర్డ్ని రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉండండి. అండ్ వీలైనంత వరకు నైట్ టైం రౌటర్ ఆఫ్ చేసి పడుకోండి. ఎక్కువ డివైజెస్ రౌటర్ కనెక్ట్ చేయొద్దు, దానివల్ల మీకు వచ్చే ఇంటర్నెట్ స్పీడ్ స్లో అవుతుంది. సో ఇప్పుడు మీ రౌటర్ని చూస్తే మీకు ఏమనిపిస్తుందో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. Bye bye.